Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో చేరి ఉన్న మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలంన మనము దేవుని వాక్యంను ధ్యానించడానికి వచ్చి ఉన్నాం కదా. దేవుడు ఇంత గొప్ప ధన్యతను మనకిచ్చాడు. అనుదినము ఉదయకాలంన మనము దేవుని వాక్యంను ధ్యానించి ఆ మరి దేవుని సన్నిధిలో గడిపిన తర్వాతనే మనము మన దిన కార్యక్రమాలకు వెళ్ళడం ఎంతో మంచి అలవాటు కదా. దేవుడు ఈ దినము మనల్ని ఒక ప్రత్యేకమైన వార్తతో మనకు వా దేవుడు అన్ మాట్లాడుతున్నాడు. ఏంటంటే యోవేలు ప్రవక్త రాసినటువంటి గ్రంథము మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనము, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి, యెహోవాను బ్రతిమాలుకొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరంలో సమకూర్చుడి. ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. అయితే ఈ వాక్యము ఈ ప్రవక్త ఎందుకు చెప్తున్నాడు, ఎందుకు అలా చెప్తున్నాడు, అందరినీ కూడు కూర్చుకు కూర్చమంటున్నాడు అంటే మందిరంలోనికి సమకూర్చమంటున్నాడు. పెద్దలను దేశంలోని జనులందరినీ కూడా యెహోవా మందిరంలో సమకూర్చమని చెప్తున్నాడు. ఎందుకు అంటే ఉపవాస దినము ప్రతిష్ఠించాలట, వ్రత దినము ఏర్పరచాలట. ఎందుకు అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అలా ఉన్నాయి. వాళ్ళ జీవితంలో అక్కడ వాళ్ళ యొక్క దేశంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయంటే అన్నీ అంటే వారి పంటంతా కూడా గొంగళి పురుగులు తినేసాయంట, మిడతలు తినేసాయంట. మరి గొంగళి పురుగులు విడిచిపెడితే దాన్ని మిడతలు తినేసాయి, మిడతలు విడిచిపెట్టిన దాన్ని పసరు పురుగులు తినేసాయంట. ఆ విధంగా వారు ఏమి లేకుండా అయిపోయినారు, వారికి ఏం లేకుండా అయిపోయిందనమాట. అంతేకాకుండా అది ఇవన్నీ కూడా ఎందుకు మరి ఈ ప్రవక్త చెప్తూ ఉన్నాడంటే వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి వారి యొక్క పాపమును బట్టే ఇదంతా కూడా జరిగింది. వారి భూమి పైరంతా చెడిపోయింది, మరి ప్రతిదీ కూడా చెడిపోయింది. ద్రాక్ష చెట్లు చెడిపోయాయి, అంజూరపు చెట్లు వాడిపోయాయి, మరి దానిమ్మ చెట్లు, ఈత చెట్లు, జల్దరు చెట్లు, తోటలన్నీ కూడా వాడిపోయినాయి. నరులకు సంతోషము ఏమీ లేకపోయిందంట. ఎందుకు అంటే వారి పాపమును బట్టే ఆ విధంగా జరిగించే వారు చేసినటువంటి అవిధేయత, వారు చూపినటువంటి అవిధేయత, వీటన్నిటిని బట్టి ఈ విధమైన పరిస్థితులు వారికి వచ్చాయి. కాబట్టి వారు వారిని యోవేలు హెచ్చరిస్తున్నాడు. ఏమనంటే గోనెపట్ట కట్టుకోనండి, అంగలార్చండి, మరి మీరంతా కూడా అందరూ కలిసి ఒక చోటికి మరి సమకూర్చబడండి, మందిరంలో సమకూర్చబడి అందరూ కూడా ప్రార్థన చేయండి, ఉపవాస దినం ప్రతిష్ఠించండి, వ్రతదినం ఏర్పరచండి అని అతడు చెప్తున్నాడు. మరి మన జీవితాలలో మనం కూడా అలాగా ఉపవాస దినాలు మనము ఒక ఉప ఒక రోజు కానీ, వారానికి ఒక రోజు కానీ, లేకపోతే ఎప్పుడో ఒకసారి మనము ఖచ్చితంగా ఉపవాసం ఉంటూ దేవుని సన్నిధిలో సమయం గడపడం అనేది చాలా మంచి పద్ధతి. మరి ఇప్పుడు ప్రస్తుతము లెంటు దినములలో చాలామంది ఉపవాసాలు చేస్తూ ఉంటారు. అంటే ఉపవాసము అంటే దేవునికి దగ్గరగా గడ గడపడం, దేవుని సన్నిధిలో గడపడం. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఉపవాసం ఉంటారు, కానీ వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూనే ఉంటారు, వాళ్ళ యాక్టివిటీస్ Everyday రెగ్యులర్గా చేసేవి చేస్తూనే ఉంటారు. పోనీ చేసినా పర్వాలేదు, వారు మనసులలో దేవుని పట్ల ధ్యా ధ్యాస ఉంచుకుంటే పర్వాలేదు. కానీ అలా కాకుండా కొంతమంది మామూలుగా ఎంత తమ రెగ్యులర్ దినాలు ఎలాగ గడుపుతూ ఉంటారో, మరి చాలాసార్లు అల్లరి, మరి జోకులు ఇలాంటివన్నీ మరి మాట్లాడుకుంటూ మరి వ్యర్థంగా సమయాన్ని గడిపే అలాంటి పరిస్థితి ఉంటే మనం ఉపవాసం ఉన్నా కూడా అది వ్యర్థమైనది. కానీ అలా కాకుండా దేవుని మాటలు ధ్యానించుకుంటూ ఒకవేళ మనం పని స్థానంలో ఉన్నప్పటికీ కూడా మనము ఉపవాసం ఉన్నట్లయితే ఖచ్చితంగా మనము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవునితో ఉండాలి. ఆ సమయం అంతా కూడా దేవుని సమయంగా ఉంచుకోవాలి. మనసులలో ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. ఆ విధంగా ఉంటేనే దేవుడు మన ప్రా మన ఉపవాసాన్ని అంగీకరిస్తాడు. అంతేకాదు, మనం ఉపవాసం ఉన్నామని అందరికీ చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదు. పబ్లిక్గా అందరికీ అనౌన్స్ చేసే పరిస్థితి ఉండకూడదని ప్రభువు మనల్ని హెచ్చరిస్తున్నాడు. ప్రభువైన యేసు కొండ మీద ప్రసంగంలో చెప్తూ ఉన్నాడు. ఏమనంటే, మనము మనుషుల మనుషులకు కనబడాలని ఏమీ చేయొద్దు, ధర్మకార్యాలు చేయొద్దు, మరి ప్రార్థనలు చేయొద్దు, మరి ఉపవాసాలు ఉండవద్దు. మీరు ఏది చేసినా కూడా రహస్యంగా చూచు నీ తండ్రి ఆ విధంగా చూసేలాగా, తండ్రి చూసేలాగా మాత్రమే మనం చేయాలి. అంతేగాని మన ప్రార్థన అందరికీ కనబడాలని మనం చేయడం, లేకపోతే మన ధర్మకార్యాలు అందరికీ కనబడాలని మనము చేయడం, ఇవన్నీ కూడా దేవునికి అంత ఇష్టమైనవి కావు. ఉపవాసం ఉన్నప్పుడు కూడా మనము దుఃఖముఖులై ఉండకూడదు. మరి ఉపవాసం చేస్తున్నట్టుగా మనుషులకు కనబడాలని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు, నేను ఇవాళ తినను, నేను ఇవాళ ఫాస్టింగ్. అఫ్కోర్స్ మరి మనం చెప్పాల్సిన ఒక అవసరమైనప్పుడు చెప్పవలసిందే, కానీ అదే పనిగా మనము చెప్పుకోవడం అనేది దేవునికి అంత ఇష్టమైనటువంటి పని కాదు. మనం చేస్తున్నటువంటి ఉపవాసము రహస్యమందున్న నీ తండ్రికే కనబడాలి కాబట్టి నువ్వు ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖం కడుక్కోవాలట. ఆ విధంగా చేయమని ప్రభు చెప్తున్నాడు. ఆనాటి కాలంలో వారు ప్రజలు మరి ఆ దినాలలో వారికి వంట చేయడం అనేది చాలా పని కనుక వారు ఆ పని మానేస్తే వాళ్ళు ఖచ్చితంగా ఇంకా ఉపవాసం ఉండవలసిందే. మనలాగా కాదు. ఇప్పుడైతే ఈ కాలంలో అయితే మనకు ఏ పనైనా చిటికలో అయిపోతుంది. ఒక వంట చేయాలంటే కూడా వన్ అవర్లో మన వంట అంతా కూడా కంప్లీట్ చేయవచ్చు. కానీ వాళ్ళకి అలా కాదు. యూదులు మరి ఇశ్రాయేలీలు వీరు వారు వంట చేయాలంటే ఆ దినానికి ధాన్యాన్ని చాలా అంటే పిండి తయారు చేసుకోవాలన్నా, ధాన్యం తయారు చేసుకోవాలన్నా, ఏది చేసుకోవాలన్నా కూడా ఎన్నో గంటలు పట్టేది. అందుకే వారికి చాలా టైం పడుతుందన్నమాట వంట చేయడానికి. కనుకనే వారు వంట ఉపవాసము అంటే వంట పని అనేది కంప్లీట్గా లేకుండా వారు కంప్లీట్గా ఆహారం అనేది లేకుండా ఉంటారు. కాబట్టి ఆ సమయాన్ని అంతా కూడా దేవుని సన్నిధిలో గడప గడపాలని వారు నిశ్చయించుకుని ఆ విధంగా ఉపవాసము ప్రకటించుకునేవారు. మరి మనకైతే అలాంటి పరిస్థితి లేదు. మనము నిమిషంలో వంటలు చేసుకోవచ్చు, లేదంటే ఆర్డర్ పెట్టుకొని తె తెప్పించుకొని తినవచ్చు. అలాంటి పరిస్థితి కాదు. కానీ ఉపవాసము ఉండాలి, మనం ఖచ్చితంగా మన కడుపు మార్చుకోవాలి దేవుని సన్నిధిలో గడపడానికి అని అనుకున్నప్పుడు అది ఎవరికి చెప్పవలసిన అవసరం లేదు. మనము దానిని ఎంతో భక్తి శ్రద్ధలతో పాటించాలి. మరి పాటించిన సమయంలో మనము ఏం చేస్తాము? మన మన మామూలు రొటీన్ కార్యక్రమాలు చేసుకుంటూ, యూట్యూబ్లు చూసుకుంటూ, లేకపోతే మరి ఫోన్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అలా అంతా ఉంటూ మన సమయాన్నంతా దానికి మనము ఉపయోగించినట్లయితే మన ఉపవాసము వ్యర్థంగా ఉంటుంది. అయితే ఉపవాసం యొక్క ఉపవాసం వలన మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి కదా. దేవుడు మన యొక్క మనల్ని రహస్యంగా మనల్ని చూస్తూ ఉన్నాడంట దేవుడు. కాబట్టి ఆయన మనము దేని కొరకు ఉపవాసం ఉన్నామో దాన్ని ఆయన అంగీకరిస్తాడు. ముఖ్యంగా మనము ఉపవాసము ఉన్నట్లయితే దేని గురించి మనము దేని గురించి ఉపవాసం ఉంటున్నాము? ఏదో లెంటి దినాలు మరి ఈ రోజులలో దేవుని శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ ఉపవాసం ఉండడం అనేది కాదు. కానీ మన పాపాలను మనం ఒప్పుకోవాలి, మన స్థితిని మనము దేవుని సన్నిధిలో చెప్పుకోవాలి. మన యొక్క పరిస్థితులలో మనము దేవునికి విరోధంగా ఎంత విరోధంగా నడుచుకుంటున్నామో, ఎంత దేవునికి అనుకూలంగా లేని జీవితం మనం ఏ విధంగా జీవిస్తున్నామో దానిని మనము దేవుని సన్నిధిలో పెట్టుకొని ప్రార్థన చేయాలి. అంతేకాకుండా మన ఇంట్లో మన జీవితంలో, మన కుటుంబాలలో, లేకపోతే ఎవరైనా మన ప్రియమైనటువంటి వారి జీవితంలో ఉన్నటువంటి గొప్ప సమస్య, వదిలిపోని సమస్యలు కొన్ని ఉంటాయి. ఆ వదిలిపోని సమస్యలని మనము విడుదల పొందుకోవాలా, వాటి నుంచి విడుదల పొందుకోవాలంటే తప్పకుండా ఉపవాసం ఉండి ప్రార్థించాలి. అందుకే కదా ప్రభు చెప్తున్నాడు, ప్రభువైన యేసుక్రీస్తును యేసుక్రీస్తుకు ఒక వ్యక్తి ఆయన దగ్గరికి వచ్చాడు. మార్కు సువార్తలో మనం చూస్తే తొమ్మిదవ అధ్యాయంలో ఉన్నటువంటి ఉదంతము మనకందరికీ తెలుసు కదా. ఆయన ఆయన దగ్గరికి ఒక వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరికి వచ్చాడు. ఏం చేశాడు అతడు? అతని ఒక కుమారుణ్ణి తీసుకొని వచ్చాడు. అతడు ఎలాంటి కుమారుడు అంటే మూగదయ్యం పట్టినటువంటి కుమారుడు. అది వాడిని ఎక్కడ పడితే అక్కడ వానిని పడద్రోస్తుంది. వాడు నురుగు కార్చుకొని చాలా బాధపడుతూ మరి గిలగిలలాడుతూ ఉంటాడు, మూర్ఛిల్లుతాడు. ఇవంతా దాని నుంచి విడుదల పొందుకోవాలని మరి ఆయన దగ్గరికి శిష్యుల దగ్గరికి వచ్చారు. వచ్చినప్పుడు ముందుగా శిష్యులు బాగా చేయలేదు. తర్వాత ప్రభు కొండ దిగి వచ్చినప్పుడు ఏం జరిగిందని తెలుసుకుని మరి ఆ శిష్యులను గద్దించి ఆ తర్వాత ఆ తండ్రితో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతకాలమైంది ఇతను ఈ ఈ పిల్లవాడిలా బాధపడ్డం అంటే అని అడిగినప్పుడు బా బాల్యం నుంచే అని చెప్పాడు. అయితే పైగా ఏమన్నాడంటే అతడు, నీ శిష్యులు ఇది చేయలేకపోయారు, వాళ్ళ చేత కాలేదు, నీ చేతనైతే నువ్వు చెయ్యి అని అడుగుతున్నాడు. అంటే అదొక రకంగా అంటే వాళ్ళ చేత కాలేదు అనేది అంటే వాళ్ళ అసమర్థత కిందకి వస్తుంది కదా. మరి ప్రభువు కూడా బాధపడ్డాడు ఆ మాట విన్నప్పుడు. అందుకే ఆయన అన్నాడు, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యం. అంటే నువ్వు ముందు నమ్ము, విశ్వాసం అనేది నీలో ఉంటే తప్పకుండా ఇది బాగైతుంది అని చెప్పినప్పుడు అతడు నమ్ముతున్నాను, నాకు అపనమ్మకం కలగకుండా నాకు సహాయం చేయమని ప్రభువును అడిగాడు. ఆ తర్వాత ప్రభు ఆ ఆ అపవిత్రాత్మను గద్దించినప్పుడు అత ఆ బాలుడు స్వస్థపడ్డాడు. ఆ తర్వాత శిష్యులు అడుగుతారు, ఎందుకు ప్రభువాని మేము ఎందుకు ఆ ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాము అని అడిగినప్పుడు ప్రభు చెప్తాడు, ప్రార్థన వల్లనే కానీ మరి దేని వల్లనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యం అని చెప్పాడు. అంటే ప్రార్థన అంటే కింద ఫుట్ నోట్లో ఏమని ఉంటుందంటే ఉపవాసం వల్లనే అని ఉంటుంది. అంటే దేవుడు చెప్తున్నాడు, మనము ఉపవాసం వలన భయంకరమైన సమస్యల నుంచి తప్పించుకోవచ్చు. ఇక్కడైతే అపవిత్రాత్మ, కానీ మన జీవితాలలో ఎన్ని సమస్యలు ఉంటాయి, ఎన్ని భయంకరమైన వ్యసనాలతో కొంతమంది బాధపడుతూ ఉంటారు, ఎంత భయంకరమైనటువంటి సమస్యలలో ఉంటారు, అనేక మంది అప్పుల సమస్యలో ఉంటారు, లేకపోతే అడిక్షన్స్లో ఉంటారు, చాలా భయంకరమైన సోషల్ మీడియాకైనా, లేకపోతే గేమింగ్కైనా, లేకపోతే స్మోకింగ్కైనా, ఆల్కహాల్కైనా, డ్రగ్స్కైనా, గేమింగ్కైనా, ఏ రకమైనటువంటి మరి పోర్నోగ్రఫీ ఈ మధ్యకాలంలో చాలా భయంకరంగా మరి యవనస్తులు, పెద్దలు కూడా మరి వారికి తెలియకుండానే దానికి అడిక్ట్ అయిపోయి సమయాన్ని చాలా వ్యర్థంగా గడుపుతూ ఉంటారు. మరి దేవునికి సమయాన్ని ఇవ్వడం లేదు. వాటన్నిటి నుంచి విడుదల వారు ప్రయత్నించినా వారు పొందుకోలేకపోవచ్చు. కానీ మనము చూసేవాళ్ళం, అంటే మనము ఎవరమైతే కుటుంబంలో బాధపడుతూ ఉన్నామో, దానివల్ల మనము ఎంతగా వ్యధ చెందుతున్నామో దాన్ని బట్టి మనము ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. ఆ భయంకరమైన ఆ చెడ్డ అడిక్షన్ని వదిలిపెట్టడానికి, వదిలించడానికి, లేకపోతే విడుదల పొందుకోవడానికి, భయంకరమైన కట్లలో బానిసత్వంలో ఉన్నటువంటి వారికి విడుదల రావాలంటే మనం ఏం చేయాలి? మనం ఖచ్చితంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. అలా జరిగితేనే మనము మనము ఆ భయంకరమైన పరిస్థితిని వెళ్ళగొట్టవచ్చు, ఆ యొక్క అడిక్షన్ను వెళ్ళగొట్టవచ్చు. లేకపోతే మరి అది ఏదైనా సరే ఆ సమస్య నుంచి మనం విడుదల పొందుకోవచ్చు. అలాంటి పరిస్థితి కొరకు మనము మరి దేవుని సన్నిధిలో గడపాలంటే ఖచ్చితంగా మనము ఉపవాసం ఉంటే అది ఎఫెక్టివ్గా ఉంటుంది అని ప్రభువు చెప్తున్నాడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది మరి ఈ విధంగా ఉపవాసాలుండి ప్రార్థనలు చేసినటువంటి వాళ్ళను మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి మనము ఒక్కొక్కసారి అలవాటు లేకుండా ఉండవచ్చు, కానీ అలవాటు చేసుకుంటే అదే అవుతుంది. మరి దేవుని సన్నిధిలో గడపాలి అనేది మాత్రమే ప్రాముఖ్యమైన విషయం. మిగతా వాటికి నేను సమయం ఇవ్వను, దేవునికే సమయం ఇస్తాను. దేవుని సన్నిధిలో నా ఈ ఒక్క సమస్యనే నేను అడుగుతాను. ఇదిగో నా భర్త మారడం లేదు, నా భర్త భయంకరమైన వ్యసనాలకు లోనై ఉన్నాడు, మరి అతనికి రక్షణ లేదు, అతను ఆ ఆ భయంకరమైన బానిసత్వం నుంచి విడుదల కావాలి, రక్షణ కావాలి అని మనము అడగాలి. లేదా భార్య, లేకపోతే భర్త, లేకపోతే పిల్లలు, లేకపోతే బంధువులు, మనకు చాలా ప్రియమైన వారు, ఎవరి కొరకైనా మనం ప్రార్థన చేయాలి. ఎవరికైనా ఏ సమస్య ఉన్నా ఆ సమస్య కొరకు మనం ప్రార్థన చేయాలి. అంటే వివాహాలు కావడం లేదు, అప్పుల సమస్యలు భయంకరంగా ఉన్నాయి, ఉద్యోగాలు లేవు, లేకపోతే అనారోగ్యము, భయంకరమైన అనారోగ్యం ఉన్నది. ఇవన్నిటి నుంచి విడుదల పొందుకోవాలంటే మనం తప్పకుండా మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఉపవాస దినాన్ని మరి ఏర్పరచుకోవాలి, ప్ర వ్రత దినము ప్రతిష్ఠించుకోవాలి. ప్రతిష్ఠించుకొని కొన్ని రోజులు అంటే మనము రెగ్యులర్గానో లేకపోతే మధ్య మధ్యలోనో ఏదో ఒక రకంగా మనము ఆ విధంగా ప్రార్థనలు చేసినట్లయితే తప్పకుండా మనకున్నటువంటి సమస్య తొలగిపోతుంది. దేవుడు తొలగించడానికి దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు. ఆయన మన ప్రార్థనలు అంగీకరిస్తాడు. మరి దేవుడు ఒక మాట చెప్పాడు కదా, ప్రభువైన యేసుక్రీస్తు ఒక మాట చెప్తున్నాడు. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఒక మాట ఉన్నది. ఏంటంటే, భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను అని ప్రభువు చెప్తున్నాడు. అంటే మన ప్రార్థనకు ఎంత గొప్ప శక్తి ఉన్నది, మన ప్రార్థన ఎంత గొప్ప విలువైనది. మరి మనము సాధించగలం ప్రార్థన ద్వారా. ప్రార్థన చేయడం అనేది దేవునికి మనము తెలియజెప్పుకోవడం. మరి వాటిని మరి అనేకమైన బంధకాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి నుంచి ఆ బంధకాలను విడిపించాలి. మనము విడిపించాలంటే తప్పకుండా మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే మనము ఆ బంధకాలను విప్పితే పరలోకమందు కూడా విప్పబడతాయి. అంటే పరలోకంలో మనకు జవాబు వచ్చిందని అర్థము. ఆ విధంగా మనం జవాబును పొందుకోగలం. మరి అలాంటి గొప్ప శక్తివంతమైనటువంటి ప్రార్థన మనం కలిగి ఉండాలంటే ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. ప్రార్థనలు మరి ఉపవాసంతో అప్పుడప్పుడు చేయాలి. ఆ విధంగా చేసినప్పుడు దేవుని సన్నిధిలో మనము గొప్ప అద్భుతాలు పొందుకోగలుగుతాము. మన జీవితంలో సంతోషము, మనకి ఏదైతే కొదువగా ఉన్నదో అవన్నీ కూడా మనం పొందుకోగలుగుతాము. బంధకాల నుంచి విడుదల పొందుకోగలుగుతాము. మనలో ఉన్నటువంటి ప్రతి బలహీనత నుంచి విడుదల పొందుకోగలుగుతాం. ఒక్కొక్కసారి మనకే మనలోనే చాలా అడిక్షన్స్ ఉంటాయి. మనమే చాలాసార్లు దేవునికి దూరంగా ఉంటాము. అయితే మనకు ఆశ ఉంది, దూరంగా ఉండకూడదు, మనం దగ్గరగా ఉండాలి, దేవునికి దగ్గరగా ఉండాలి, దేవునితో సమయం గడపాలి, దేవుని సన్నిధిలో గడపాలి అనే ఆశ మనకున్నది. కానీ మనకు చేత కావడం లేదు. అప్పుడు మనల్ని మనం దేవునికి సమర్పించుకొని ఉపవాసంతో ప్రార్థన చేస్తే మన యొక్క జీవితంలో ప్రార్థన బలిపీఠం అనేది కట్టుకున్నట్లయితే మనం తప్పకుండా ఆ పరిస్థితి నుంచి మనము విడుదల పొందుకొని దేవుని సన్నిధిలో మనము ఆ ఆ యొక్క బంధకాల నుంచి మరి విడుదల పొంది సంతోషము సమాధానం కలిగిన వారమై దేవుని కృపను పొందుకోగలుగుతాము. మరి దేవుని యొక్క సన్నిధి ఎంతో బలమైనది, సంతోషకరమైనది. మరి ఆయన సన్నిధిలో మనం ఉంటే, ఆయన సన్నిధిని మనం అనుభవిస్తే మనం ఎప్పుడు కూడా ఈ లోక సంబంధమైన వాటి కొరకు మరి ఆలోచించము. అసలు అవి కావాలని అసలు ఆ కోరిక కూడా మనకు రాదు. కాబట్టి దేవుణ్ణి మనము ప్రేమించాలి, దేవుని కొరకు మనము మన సమయాన్ని ఉపయోగించాలి. మరి ఆ విధంగా చేయడానికి మనము ప్రార్థించి అది పొందుకోవాలి. దేవుడు మనకు తప్పకుండా సహాయం చేయునుగాక. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి దేవుని సన్నిధిలో బ్రతిమాలుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా తాము ఉంటున్నటువంటి ఆ పరిస్థితులలో నుంచి విడుదల పొందుకోవాలని ప్రార్థన చేద్దాం. మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. మనం ఎవరెవరి కోసం ప్రార్థన చేస్తున్నామో, ఎవరెవరు మన దృష్టిలో ఉన్నారో, ఎవరెవరు విడుదల పొందాలని మనం కోరుకుంటున్నామో, మనలో ఎలాంటి తప్పిదాలు ఉన్నాయో, ఎలాంటి అపరాధాలు ఉన్నాయో, ఎలాంటి అవి విరోధమైనటువంటి మనస్తత్వం ఉన్నదో దాన్ని అంతటి నుంచి కూడా విడుదల పొందుకోవడానికి మనం కూడా ఉపవాస దినము ప్రతిష్ఠించుకుందాం, వ్రత దినము ఏర్పరచుకుందాం, దేవుని సన్నిధిలో గడుపుదాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రం నాయనా, స్తోత్రం తండ్రి. ఈ ఉదయకాలంన పెద్దల కాడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మాకున్న సమస్యలు, మాకున్నటువంటి ఇబ్బందులు, మాకున్నటువంటి ప్రతి అడిక్షన్ మీకు తెలుసు. అవును తండ్రి, మేమంతా నార్మల్గా కనిపిస్తూ ఉంటాము, అందరం కూడా మామూలుగా ఎంతో బాగా కనిపిస్తాం. కానీ మాలో ఉన్నటువంటి ఎన్నో అడిక్షన్స్ ఉన్నాయి ప్రభా. మరి నీకు విరోధంగా మేము చేసే పనులు చాలా ఉన్నాయి. మా సమయాన్ని అధికంగా మరి సోషల్ మీడియాపై ఎక్కువగా సమయం గడుపుతూ ఉంటాము. సమయాన్ని ప్రార్థన కొరకు వినియోగించుకోము. ప్రార్థించడానికి మాకు సమయం ఉండదు. ప్రార్థించేటప్పుడు అనేకమైన డిస్ట్రాక్షన్స్కు గురి అయినప్పుడు వెంటనే వాటికి లొంగిపోతూ ఉంటాము. మరి స్టాండర్డ్గా అంటే ఖచ్చితంగా ప్రార్థన సమయాన్ని పాటించ పాటించే పరిస్థితి మాకు లేకుండా ఉన్నది. ప్రభా తండ్రి, ఈ పరిస్థితులన్నిటి నుంచి కూడా యేసు నామములో మాకు విడుదల కలుగునుగాక. మా ప్రభా తండ్రి, ఈ ఉదయకాలంలో మేము ప్రార్థిస్తుండగా మీరు మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినము ప్రత్యేకంగా ఈ బంధ బంధకాల నుంచి విడుదల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమందినైనా మరి విద్యార్థులు తండ్రి తమ యొక్క సమయాన్ని వ్యర్థం చేసుకుంటూ మరి సోషల్ మీడియాపై ఉన్నారో ఆ బంధకాల నుంచి యేసునామములో విడుదల కలుగునుగాక. మా తండ్రి, ఎంతమంది అయితేనైనా యవనస్తులు, పెద్దలు అందరూ కూడా ఈ సోషల్ మీడియాకు ఎక్కువగా బానిసలైపోయి అస్సలు ఫోన్ వదలకుండా ఉన్నటువంటి ఆ అడిక్షన్ నుంచి యేసునామములో విడుదల కలుగునుగాక. మా ప్రభా తండ్రి, ఎంతమంది అయితే తండ్రి భయంకరమైన ఆల్కహాల్కు లేకపోతే డ్రగ్స్కు బానిసలై ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకునండి ప్రభా. వారి యొక్క పరి ప్రవర్తన వల్ల, వారి యొక్క ఆ పరిస్థితులను బట్టి, వారి యొక్క ఆ విధంగా వారి శరీరాలను మరి చాలా భయంకరంగా మరి బాధించుకుంటున్నారు, వాళ్ళే స్వయంగా బాధించుకుంటూ మా ప్రభా తండ్రి ఆ శరీరాన్ని తండ్రి నలిపివేసుకుంటున్నారు. దేవా, శరీరము నీ ఆలయమై ఉండగా ఆ ఆలయాన్ని వారు పాడు చేసుకుంటున్నారు. దేవా ప్రభా, మీరు దయ ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, వారిలో ఉన్నటువంటి ఆ బంధకాల నుంచి యేసు నామంలో విడుదల ఇప్పుడే కలుగునుగాక ప్రభా. బంధిస్తున్నాము ఆ భయంకరమైనటువంటి సాతాను శక్తులను యేసు నామంలో బంధిస్తున్నాము. మా ప్రభా, మీరు వాక్యంలో చెప్పినట్లుగా మేము ఏవైతే విప్పుతామో అవి విప్పబడును పరలోకమందు, అదేవిధంగా మేము ఏవైతే బంధిస్తామో అవి పరలోకమందు కూడా బంధింపబడతాయని మీరు ఇచ్చిన వాగ్దానంను బట్టి ప్రభా మేము ప్రార్థన చేస్తున్నాము. తండ్రి ప్రభా, శక్తివంతమైన ప్రార్థనలు చేయడానికి మాకు కృప దయచేయండి. మాలోనైనా ఆ ఆ యొక్క ఉత్సుకత కలగజేయండి. మా ప్రభా తీవ్రత కలగజేయండి. ప్రార్థనలో తీవ్రత కలగజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నైనా ప్రభా, మేము సమయంలో మేము ప్రార్థించే సమయంలో ఎలాంటి డిస్టర్బెన్సెస్ రాకుండా మేము అడ్డుకునేలాగా మాకు సహాయం చేయండి. ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని మేము ప్రార్థన చేయాలి. ఎవరు డోరు తీయకుండా ఆ ఏ సమయంలో అయితే ఎవరు రారో ఆ సమయంలో మేము మా ఇంటి తలుపులు, గదిలో తలుపులు మూసుకొని ప్రభా రహస్యంగా చూస్తున్న నీకు ప్రార్థనలు చేయడానికి సహాయం చేయండి. మా సమయాన్ని తండ్రి మరి కొద్దిసేపైనా ప్రభా మేము నీ కొరకు కంప్లీట్గా మరి పూర్తిగా సంపూర్ణంగా వినియోగించడానికి మాకు కృప దయచేయండి. మాలోని ఆ విధంగా చేయలేని బలహీనతను యేసునామములో ఇప్పుడే బంధిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఎంతమంది అయితేనైనా మరి యవనస్తులు, పెద్దలు, ఇంకా అనేక మంది తండ్రి స్మోకింగ్కు బానిసలై ఉన్నారో వారిని యేసునామంలో ఆ బంధకం నుంచి విడుదల కలుగును గాక. మా ప్రభా తండ్రి, సంపూర్ణంగా మరి ఎవరైతే బానిసలై ప్రభా సాతాను శక్తులకు బానిసలై భయంకరమైన పనులు చేస్తూ ప్రభా కుటుంబంలో అలజడిని కలిగిస్తూ, కుటుంబంలో కలతలు రేపుతూ, కుటుంబంలో సమాధానం లేని స్థితికి తీసుకొస్తున్నారు ఆ పరిస్థితులన్నింటినీ కూడా యేసునామంలో బంధిస్తున్నాము. మా ప్రభా తండ్రి, అలాంటి పరిస్థితుల నుంచి ప్రతి ఒక్కరికి కూడా యేసునామంలో విడుదల కలుగునుగాక, సంపూర్ణమైన విడుదల కలుగునుగాక. ఎంతమంది అనారోగ్యంతో బాధపడుతున్నాయినా మరి బాగు కాని పరిస్థితులలో ఎంతో కృంగిన స్థితిలో ఉన్నారో అలాంటి వారికి అందరికీ స్వస్థత కలుగునుగాక. మా తండ్రి దేవా, ఎంతమందినైనా మరి ఉద్యోగాలు దొరకడం లేదని, వివాహాలు స్థిరపడడం లేదని బాధపడుతూనైనా కృంగిపోతున్నటువంటి స్థితిలో ఉన్నారు. దానికి వారికి అడ్డుకుంటున్నటువంటి ఆ సాతాను శక్తులను యేసునామంలో బంధిస్తున్నాము. మా ప్రభా తండ్రి, సంతానం కలగకుండా ఏ శక్తులైతే అడ్డుకుంటున్నాయో సాతాను శక్తులను యేసునామంలో బంధిస్తున్నాము. ప్రభానైనా వారికి ఉన్నటువంటి ప్రతి లోపము యేసునామంలో బాగవునుగాక, ప్రతి గర్భము తెరవబడునుగాక. మా తండ్రి దేవా, మరి ఎవరైతే కోరుకుంటున్నారో ఆశపడుతున్న ప్రాణాల్ని తృప్తిపరిచే దేవుడు మీరు తండ్రి. సంపూర్ణమైన స్వస్థత ప్రతి ఒక్కరికి కలుగునట్లుగా మీరు కృప చూపించండి దేవా. ప్రభా, నీవు స్వస్థపరిచే దేవుడవు. ప్రతి విధమైన స్వస్థత కలగజేయండి. మానసిక రుగ్మతల నుంచి విడుదల ప్రతి ఒక్కరికి విడుదల కలగజేయండి. ఎవరెవరైతేనైనా ఆ విధంగా సఫర్ అవుతున్నారో వారందరికీ కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంపూర్ణమైన విడుదల ప్రతి ఒక్కరికి కలుగునట్లుగా తండ్రి ప్రభా, మేము నాయన వ్రత దినమును ఏర్పాటు చేసుకోవడానికి, ఉపవాస దినమును ఏర్పాటు చేసుకోవడానికి సహాయం చేయండి ప్రభా. నాయన మాకు నాయన ఆ శక్తిని మాకు అనుగ్రహించండి. ఆ విధమైనటువంటి మానసిక మానసికంగా దృఢ సంకల్పం కలిగి ఉండినట్లుగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా సమయాన్ని మేము ఎప్పుడు కూడా వృధా చేయకుండా మీరు కాపాడమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ఎంతమందినైనా బంధకాలలో ఉన్నారో వారందరికీ విడుదల యేసునామములో కలుగునుగాక తండ్రి దేవా ప్రభా. మరి భయంకరమైన వ్యభిచారపు ఆలోచనలు తలంపులు కలిగినటువంటి ప్రతి పరిస్థితిని యేసునామములో బంధిస్తున్నాము. అది ఎవరైనా సరే, స్త్రీలైనా పురుషులైనా యవనస్తులైనా వృద్ధులైనా ఎవరైనా సరే యేసునామంలో విడుదల కలుగునుగాక దేవా. మరి ప్రతి ఒక్కరిని ప్రభా నీ సంతోషము నీ సమాధానంతో నింపండి ప్రభా. నైనా ప్రతి ఒక్క జీవితంలో కూడా శాంతిని నింపండి, సమాధానంని నింపండి. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ఏ సమస్యలైనా కూడా నైనా మరి కుటుంబాలలో మరి సాతాను బంధ సాతాను చేస్తున్నటువంటి దాడులను యేసునామంలో బంధిస్తున్నాము ప్రభా. మరి ప్రతి విధమైన శోధన నుంచి ప్రతి ఒక్కరికి విడుదల కలుగునుగాక. శోధన శోధనను జయించే కృపను దయచేయండి. అపవాదిని ఎదిరించి తండ్రి మరి మేము ఆ అపవాది పారిపోయేలాగా చే చేయునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మా ప్రార్థనలు మీరు ఆలకిస్తున్నందుకు వందనములు. మా తండ్రి దేవా, ప్రతి సమస్య నుంచి కూడా మీరు విడుదలనిస్తారు. ప్రతి సమస్యకు జవాబు నీవే ప్రభా. మా ప్రతి పరిస్థితిని బాగు చేయవాడవు నీవే. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు నాయనా ప్రభా. నీకే సమస్త ఘనత మహిమా ప్రభావములు ఆరోపిస్తున్నాము. చదువులో వెనుకబడినటువంటి వారికి నీ యొక్క జ్ఞానమును వారికి వారిపైన కుమ్మరించు నాయన ప్రభా. నాయన ప్రతి ఉద్యోగ జీవితానికి కావాల్సిన స్కిల్స్ మీరు అధికంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభానైనా. మరి ఎవరికి ఏమి కొదువ ఉన్నదో అవంతా కూడా తీర్చబడను గాక. యేసునామంలో సమస్తమును వారికి కలుగజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. నీకే వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ఉదయకాలంలో నాయన ఈ విధంగా ప్రార్థించుకొని తండ్రి ప్రభా, మాకున్న సమస్యలన్నీ నీ సన్నిధిలో పెట్టుకొని ప్రభా, మా యొక్క సమస్యల నుంచి మేమే విడుదల, మరి నీ సన్నిధిలో మేము విడుదలను అడిగి పొందుకోవడానికి మీరు కృప చూపించండి. అడుగుడి మీకు ఇవ్వబడి అని చెప్పారు ప్రభా. నాయన మేము అడిగితే మీరు నీ చిత్తానుసారమైనది ఏమడిగినా మీరు ఇస్తారు మా ప్రభా. మరి ఇలాంటి మే ఇలాంటి ప్రార్థనలన్నీ మీకు చిత్తా మీ చిత్తానుసారమే నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి.
ఈ ఉదయకాలంన తండ్రి మాకు ఇచ్చిన ఈ యొక్క గొప్ప ధన్యతను బట్టి వందనములు. ఎంతమంది అయితే ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్నారో వారి కుటుంబాలలో మీరు అనుగ్రహించిన అనేకమైన దీవెనలు బట్టి వందనాలు. సంతోషము, సమాధానం వారికి అనుగ్రహించి ఇంకనూ అధికమైన మేలులతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.